Hey guys, welcome back to AArle Village Vlogs.
ఆమె ఎవరో క్రేజీ ముసుగు పిల్ల అనే యూట్యూబ్ ఛానల్లో మట్టికాయల్లో ఉండే విటమిన్స్, పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో విడమర్చి చెప్తుంటే విని మొట్టికాయలు కిలో తీసుకుందామనుకున్నా. మా కొంపలో మా పెద్ద ఆమె పాముకోదు, మా చిన్న ఆమె సించుకోదు. అందుకని కాలు కిలో 30 ఉన్న రేటు తీసుకున్నా. సంగటి కాలబెడదామని దాంట్లోకి నెయ్యి వేసుకొని పాముకుంటే కమ్మగా ఉంటుంది దోస్తులు. మట్టికాయల్ని మంచినీళ్ళతో కడిగి కాసిన్ని నీళ్లు ఉప్పేసి ఉడకబెట్టి ఇప్పుడు పోపు పెడుతున్నా చూడండి. ఇదిగో ఇలాగా మట్టికాయలోని నీళ్లు పిండేయాలి. కొంచెం నూనె, ఒక గడ్డ ఉల్లి ముక్కలు వేసి మరీ ఎర్రగా కానక్కర్లేదు. ఇప్పుడు నీళ్లు పిండేసిన మట్టికాయలని వేసి కొద్దిగా ఎర్రగా అవ్వగానే రాయలసీమ తాలింపు పొడి వేసుకోండి. ఈ తాలింపు పొడిలో కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, కొన్ని పుట్నాలు, ఉప్పు, ఎల్లిపాయలు వేసి మెత్తని పొడిలాగా దంచుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకున్నా. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటాం దోస్తులు. ఇక గరం గరం సంగటి, మట్టికాయల తాలింపు నెయ్యి వేసుకొని తింటున్నా. ఎట్లుందో చూసి చెప్తా. అబ్బాబ్బాబ్బా కమ్మగా ఉంది దోస్తులు. మట్టికాయ తాలింప మజాకా. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి దోస్తులు. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం దోస్తులు.